హాయ్ అండి. మార్నింగ్ మార్నింగ్ హడావిడి లేకుండా పిల్లల కోసం లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలనుకుంటే ఇలా ఈజీగా veg fried rice అనేది ప్రిపేర్ చేసేయండి. కొంచెం ఆయిల్ తీసుకొని అందులోని ముందుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలండి. ఈ ఆనియన్స్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత వెజిటేబుల్స్ వేసుకోవాలండి. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్ అండ్ క్యాబేజ్ వేసుకుంటున్నానండి. మనం విడివిడిగా వండితే పిల్లలు ఇష్టపడరు కదండి, అందువల్ల తినరు. కాబట్టి మనం ఇలా ఫ్రైడ్ రైస్ కానీ చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే ముందుగా బాయిల్ చేసుకున్న రైస్ని వేసుకుంటున్నానండి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, కారం అండ్ గరం మసాలా కూడా వేసుకొని హై ఫ్లేమ్ మీద మొత్తం అన్నీ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. నేనైతే మార్నింగ్ 6 o'clock కల్లా లంచ్ ప్రిపేర్ చేసేస్తానండి పిల్లల కోసం. ఎందుకంటే 7 o'clock కల్లా బస్సు వచ్చేస్తుంది. అందువల్ల నేను తొందరగా ప్రిపేర్ చేస్తాను. ఒకవేళ మార్నింగ్ టైం లేవడం లేట్ అయితే మాత్రం ఇలా ఫ్రైడ్ రైస్ ఏదైనా సరే చేస్తానండి. ఎందుకంటే తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు కదండి. ఓకే అండి. లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ వెజ్ ఫ్రైడ్ రైస్లోకి కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్ వస్తుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్లీ పిల్లలు అనేది లంచ్ బాక్స్ అనేది ఖాళీ చేసి తీసుకొస్తారండి. ఇంతే అండి, మన veg fried rice అనేది రెడీ అయిపోయింది. మా పిల్లల లంచ్ బాక్స్లోకి నేను పెట్టేస్తున్నానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్లో చెప్పండి. పిల్లల లంచ్ బాక్స్తో పాటు నేను స్నాక్స్ బాక్స్ కూడా ప్రిపేర్ చేస్తానండి. ఓకే అండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అంతేకాకుండా ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.